నమస్కారం అమ్మా.
నమస్తే రమ్య.
ఎలా ఉన్నారు?
బాగున్నాను. మీరు బాగున్నారా?
నేను బాగున్నాను. కానీ సమాజమే బాలేదు కొన్ని సందర్భాలలో.
అన్ని సందర్భాలలో బాగాలేదు, కొన్ని సందర్భాల్లో కాదు.
<laughs>
నాకైతే ఎక్కడ బాగాలేనట్టే కనిపిస్తుంది.
అయితే నిన్ననే ఒక న్యూస్ వచ్చింది. Malkajgiriలో సొంత బిడ్డనే థర్డ్ ఫ్లోర్ నుంచి అమ్మాయి ఫోన్ చూస్తూ ఉంటే దొబ్బేసి చంపేయడం జరిగింది. అంటే కన్న తల్లి ప్రేమ, 9 నెలలు పెంచిన అనుబంధం కానీ, 9 నెలలు మోసిన నవమాసాలు పోసిన తల్లి అంటారు కదా. సో ఆ సంబంధాలన్నీ ఎక్కడికి పోతున్నాయి? ఎందుకంటే బయట వాళ్ళతోని పగుందా, లేకపోతే వేరే వాళ్ళతోని ఇంకేమన్నా ఇష్యూస్ ఉన్నాయా? వాళ్ళను కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు అక్కడి వరకు ఓకే. కానీ సొంత కూతుర్నే థర్డ్ ఫ్లోర్ నుంచి తోసి చంపించే అంత, అంటే దీన్ని ఏమంటారు? ఇది ఓపిక లేనితనమా, లేకపోతే ఒక సైకలాజికల్ డిసార్డరా, ఏమంటారు దీన్ని?
మీరు అన్నట్టుగా నిజంగానే అండి, ఒక అంటే పిల్లలు ఎవరి దగ్గర సంరక్షణలో ఉంటారు, ఎవరి దగ్గర సేఫ్గా ఉంటారంటే తల్లి దగ్గరే కదా.
తల్లిదండ్రుల దగ్గర. ఎస్.
మరి ముఖ్యంగా తల్లి ఎవరైనా కొడితే అమ్మ అని అంటారు, మా అమ్మకు చెప్తానంటారు, మా అమ్మ దగ్గరికి వెళ్తారంటారు. నేను మీరు ఏదన్నా అడిగితే ఇవ్వకపోతే నేను మా అమ్మని అడిగి తీసుకుంటానని చెప్తారు. ఇవన్నీ ఏంటంటే అమ్మ అమ్మ అంటే నన్ను ప్రొటెక్ట్ చేస్తుంది, నేను అమ్మ దగ్గర సేఫ్గా ఉంటాను, అమ్మ దగ్గర ఉంటే నాకు ఎటువంటి బాధ ఉండదు, అమ్మ నన్ను ప్రతి ప్రతి క్షణం కంటికి రెప్పలాగా చూసుకుంటుంది అని అంటారు. దాన్నే అమ్మ అంటారు. అంటే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఏజ్, మీకు 40 సంవత్సరాలు వచ్చినా, మీరు జిల్లా కలెక్టర్ అయినా, మీరు మంత్రి అయినా, మీ అమ్మకు మీరు మా అమ్మాయే అని అంటారు. అంతేగాని అమ్మ కలెక్టర్ గారు, రమ్య గారు అని అన్నారు. అమ్మకు కూతురు, ఎంత పెద్దదైనా కూడా కూతురే.
కూతురే.
అట్లాగే తల్లి, పిల్లలు ఏం చేస్తారంటే తల్లి అనేటప్పటికీ తల్లి చుట్టూ ఎందుకుంటారంటే మా అమ్మ అని. కానీ నిన్న జరిగిన సంఘటన చూస్తే మాత్రం నిజంగా రమ్య, జనాలు ఎందుకు ఇలా అయిపోతున్నారు అంటే ఏ విషయంలో వీళ్ళకి ఓపిక ఉంటుంది, ఏ విషయంలో ఓపిక ఉండట్లేదు, ఏ విషయంలో వీళ్ళు ఫ్రస్ట్రేట్ అవుతున్నారు, ఏ విషయంలో వీళ్ళకు కోపం వస్తుంది, ఎప్పుడు కోపం వస్తుంది, ఎందుకు కోపం వస్తుంది అనేది కారణం లేకుండా ప్రతి దానికి కోప్పడ్డము, ప్రతి దానికి మనుషుల మీద చిరాకు పడడము అనేది చాలా ఎక్కువైపోయింది. దీన్ని అంటే నాకు తెలిసి ఈ ఆహారం అలవాట్లు ప్లస్ ఈ టైమింగ్స్, అంటే జనరల్గా మనకు ఈ సృష్టిలో ఏంటంటే పగలంతా పనిచేస్తాం, రాత్రి పడుకుంటాం కదా. రాత్రి ఎందుకు వస్తుంది అంటే మనం రెస్ట్ తీసుకోవడానికి. ప్రతి ఆదివారాలు ఎందుకు, ప్రతి వారానికి ఒకసారి సెలవు ఎందుకు ఇచ్చారంటే ఆదివారం పూట ప్రతి మీరు 6 రోజులు పనిచేశారు, ఏడో రోజు చక్కగా రెస్ట్ తీసుకొని మండే రోజు మీరు ఫ్రెష్ అయిపోండి అని కదా. అట్లా అంటే ఇప్పుడు ఎలా అయిందంటే మీరు అన్నట్టుగా సాఫ్ట్వేర్ లోకం వచ్చిన తర్వాత మనకు మీరు 1 గంటకి వెళ్ళండి బిర్యానీలు తింటారు కదా, 12ంటికి వెళ్ళండి దోశలు తింటారు. అంటే జనరల్గా అంటే మా అప్పుడు మా చదువుకునేటప్పుడు, మేము చదువుకున్నప్పుడు, మా చిన్నప్పుడు ఏమిటంటే 10 తర్వాత భోజనాలు చేయకూడదు.
ఓకే, ఎందుకంటే అది అర్ధరాత్రులు దయ్యాలు తినే తిండి అని అంటారు. ఏంటి 12ంటికి తింటున్నావు ఏంటి అని అంటారు అనమాట. అదేంటి 11, 10:30 తర్వాత పడుకోవాల్సింది అంతే. మీరు ఎంతైనా పని చేయండి, ఏంటి 11, 12 వరకు దయ్యలాగా మేల్కున్నావు అని అంటారు. ఆ రోజులు పోయినాయండి. ఓకే, మీరు అన్నట్టుగా సో మనం we are working with other countries, వాళ్ళ టైమింగ్స్ ప్రకారం మనం పని చేయాల్సిందే. సో వీటన్నిటికి నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, వీటన్నిటికీ ఒక మనిషి ఫ్రస్ట్రేట్ అవ్వటానికి, ఒక మనిషి తనకు మించి తన కంట్రోల్ చేసుకోలేనంత కోపం ఎందుకు వస్తుందంటే because of all the circumstances కదా.
ఇక్కడ ముఖ్యంగా ఈ కేసులో చూసుకుంటే అసలు ఆ అమ్మాయి ఎలాంటిది, అలాంటి స్వభావం
అదే అంటే ఆమె జనరల్ గానండి, ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇంట్రొడక్షన్, మనుషులకు కోపాలు ఎక్కువైపోతున్నాయి అనమాట. మనిషి ఏదన్నా చెప్తే వినే పరిస్థితి లేదు. పోనీ అమ్మ నీకు తెలియదు నేను చెప్తాను అంటే, కనీసం నేను చెప్తాను అంటే వినే స్థితిలో లేరు. మీరు ఏం చెప్పినా వినే పరిస్థితి ఎవరికి లేదు, వినదలుచుకోరు అస్సలు. ఈవిడ విషయంలో కూడా ఈ అమ్మాయికి, ఈవిడికి కొంచెం లేటుగా పుట్టిందండి ఈ అమ్మాయి. అంటే అతను నేను చూసాను, అతను కొంచెం పెద్ద అతనే ఉన్నాడు. వాళ్ళకి 6 సంవత్సరాల ఒక అమ్మాయి ఉంది. సో వాళ్ళు ఒక ఇంట్లో Malkajgiriలో తల్లి తండ్రి అంటే భార్య భర్త, 6 సంవత్సరాల అమ్మాయి, వాళ్ళతో పాటు వీళ్ళ ఈ అమ్మాయి అంటే ఈవిడ తల్లి ప్లస్ ఇతని తల్లి తండ్రి కూడా ఉంటున్నారు. మొన్న ఏం జరిగిందంటే ఏదో ఒక విషయంలో మొన్న రాత్రి, అంటే ఈ సంఘటన జరగకంటే ముందు ఒక రాత్రి, ఆ రాత్రి భర్త భార్య పోట్లాడుకున్నారు ఏదో విషయంలో పోట్లాడుకున్నారు. సరే పోట్లాట అంతా అయిపోయింది, ఇంక ఎవరంతకు వాళ్ళు ఉన్నారు. ఈవిడ ఏంటంటే అదే సస్టైన్ చేసుకుంది, అదే కోపాన్ని సస్టైన్ చేసుకుని పొద్దున్నే లేచిన తర్వాత మళ్ళీ అందరినీ అరవడం మొదలుపెట్టింది. మొదలు పెడితే అందరూ అన్నారు జరిగిపోయిందో జరిగిపోయింది కదమ్మా, ఎందుకు ఇప్పుడు ఎందుకు పోట్లాట అంటే ప్రతి ఒక్కరి మీద అరవడం స్టార్ట్ చేసింది అనమాట. సరే నువ్వే కాసేపు అరుచుకుంటావులే అని చెప్పేసి ఆ పిల్లని ఎత్తుకొని ఈ అమ్మాయి బయటికి పక్కకి వెళ్ళిపోతే, సరే మనం ఆమె దగ్గరికి వెళ్లకుండా ఉంటాం మంచిదని ఎవరంతా భర్త తన రూమ్లో ఉన్నారు, తల్లి కూడా అదే రూమ్లో హాల్లో పడుకొని ఉన్నది. అయితే ఈమె ఏం చేసిందంటే వీళ్ళిద్దరు ఇలా పోట్లాడ 6 సంవత్సరాల అమ్మాయి ఏం చేసిందంటే ఫోన్ తీసుకొని ఏదో ఆడుకుంటుంది. ఫోన్ తీసుకొని ఆడుకుంటూ ఉంటే ఈమెకి ఇంకా కోపం వచ్చేసింది అనమాట. కోపం ఫోన్ లాగేసుకొని ఆ అమ్మాయిని, చిన్న అమ్మాయిని పోట్లాడుతూ అరుస్తూ ఉంటే, ఎందుకు చిన్న అమ్మాయి కదా ఎందుకు అరుస్తావు, ఏదో ఆడుకుంటుంది కదా అంటే, నా దగ్గరికి వచ్చారంటే మీరు ఎవ్వరైనా సరే చంపేస్తాను అనేసి తల్లిని, తన సొంత తల్లిని అత్తగారి మీద చాలా గయ్యిన లేచింది వాళ్ళ మీదకి. వీళ్ళకి అర్థం కాలేదు ఎందుకు ఇంత గట్టిగా అరుస్తూ ఉంది అంటే, నా దగ్గరికి ఎవరు రావద్దు, నా విషయంలో ఎలాంటి జోక్యం కలిగించుకోవద్దు, మీకు సంబంధం లేదని వాళ్ళ చంపేసే అంత గట్టి గట్టిగా అరిచేటప్పటికి వాళ్ళు ఏమనుకున్నారంటే, సరే ఒక మనిషి అరుస్తూ ఉంటే మనం కామ్గా అయిపోతే మంచిది కదా, వాళ్ళు కామ్గా అయిపోయారు. ఈవిడ ఏం చేసింది, ఆ పిల్లని తీసుకొని పోయి బాల్కనీలోకి వెళ్ళిందండి. వెళ్ళిన తర్వాత వీళ్ళు అనుకుంటే వీళ్ళు థర్డ్ ఫ్లోర్లో ఉంటారు. ఆ థర్డ్ ఫ్లోర్లో బాల్కనీ ఈ అమ్మాయి ఎత్తుకుందనమాట. ఎత్తుకుంటే సరేలే తల్లి దగ్గర తల్లి ఎత్తుకుంటే ఏమనుకుంటారండి పిల్లలు, చాలా నేను సేఫ్ ప్లేస్లో ఉంటాను అనుకున్నారు. ఆ కోపంతో తీసుకెళ్ళి 3వ ఫ్లోర్ నుంచి కింద పడేసింది అమ్మాయిని.
ఇంకా ఉంటుందండి? 6 సంవత్సరాల అమ్మాయి స్పాట్ డెడ్ అయిపోయింది. చనిపోయింది.
స్పాటెడ్.
అంతే కదా! మూడో అంతస్తు నుంచి మీరు విసిరేస్తే ఇంకేముంటుంది? చనిపోయింది అమ్మాయి. చనిపోయిన తర్వాత నాకు అర్థం కాలేదు. చుట్టుపక్కల ఏంటి ధనామని సర్దుమని చూసేటికి పాపం అమ్మాయి అక్కడికక్కడ చనిపోయింది. మరి ఎందుకు చేసింది అని కుటుంబ సభ్యులను అడిగితే, మరి ఆమెకి ఏమన్నా మెంటల్‌గా ప్రాబ్లమ్ ఉందా? సైకలాజికల్‌గా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఎందుకు ఇలా చేసింది అంటే, వాళ్ళు చెప్పడం ఏంటంటే ఆమెకి ఏమీ కోపం లేదు. ఆమెకి ఏమి అంటే జనరల్‌గా ఫ్యామిలీ వాళ్ళు కవర్ చేసుకోవడానికే చూస్తారు కదా! సో, ఎలాంటి ప్రాబ్లమ్ లేదు. ఆ మూమెంట్‌లో హీట్ ఆఫ్ the మూమెంట్‌లో ఆమె కోపం వచ్చింది. ఆ పని చేసిందని చెప్తున్నారు. అంటే దీనివల్ల నేను చెప్పొచ్చేదేంటంటే, మీకు పిల్లలను కూడా మీరు కంట్రోల్ చేసుకోలేక పిల్లలకు అంటే మీ కోపాన్నంతా పిల్లల మీద చూపిస్తే పిల్లలు ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు భార్యాభర్త పోట్లాడుకున్నారు, అత్తగారితో పోట్లాడావు, మీ అమ్మగారితో పోట్లాడు, ఇవన్నీ మీకు కదా! ఆ అమ్మాయికి అభం శుభం తెలియని అమ్మాయి చిన్న పాప ఏం చేసింది చెప్పండి? ఆమెను మీరు తీసుకెళ్ళి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి బయట ఇసిరి పారేస్తే అది ఉంటుందా అండి? బతుకుతుందా చెప్పండి? అంటే మీకు ఆ అమ్మాయికి అంత ఇంగిత జ్ఞానం లేకుండా నేనేం చేస్తున్నాను? నేనెందుకు ఈ పని చేస్తున్నాను? నేను ఇప్పుడు నా కోపానికి ఈ అమ్మాయికి ఏమైనా సంబంధం ఉందా? అనేది కూడా ఆలోచించకుండా అట్లాంటి కిరాతకమైన పని చేసిందండి. నిజంగానే ఒకవేళ వాళ్ళు చెప్పిన వర్షన్‌లో ఒకవేళ ఆమెకి ఏమన్నా సైకలాజికల్‌గా ప్రాబ్లమ్ ఉంటే ఈ తల్లిదండ్రులు ఏం చేయాల్సిందంటే కనీసం అంటే నిజంగానే అది ట్రూ అయితే, అది నిజమైతే, అమ్మో! చాలా కోపంగా ఉంది. ఈ పిల్లని ఏం చేసేస్తుంది? పిల్లలన్న వీళ్ళు లాక్కొని ఉండాల్సింది. అది చేయలేదు వీళ్ళు. అంటే దీన్ని బట్టి ఏందంటే she is okay. అంతే కదా! ఇప్పుడు నిజంగానే ఒక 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 ఒంట్లో బాగలేని దగ్గరికి ఒక పిల్లల్ని మనం పంపిస్తే ముందే తనకే బాలేదు, పిల్లల్ని ఏం చూసుకుంటే మనం దగ్గరికి తీసుకుంటాం. మరి అంత కోపంగా ఉంది. ఈ కోపంలో ఈమె ఏం చేస్తుందో ముందే ఈమెకు సైకలాజికల్‌గా ప్రాబ్లమ్ ఉంది అన్నప్పుడు అసలు ఆ అమ్మాయిని ఆ తల్లి దగ్గర వదిలిపెట్టకుండా ఉండాల్సింది. సో, అతను ఇంటర్వ్యూ చేస్తే అతను ఏమంటాడంటే, మా ఆవిడకి ఎలాంటి ప్రాబ్లమ్ లేదు. పిల్లంటే చాలా చాలా ఇష్టము. అప్పుడు చేసింది అంటే ఎంత ఎంత అంటే మీరు అంత కంట్రోల్ చేసుకోలేనంత కోపం వచ్చి కన్న పిల్లను నవమాసాలు పోసి కని 6 సంవత్సరాలు కంటికి రెప్పలాగా చూసుకున్న అమ్మాయిని నువ్వు నీకు అంత కోపం ఉంటే ఒక చంపదెబ్బ కొట్టాల్సింది, అది కూడా తప్పే. అట్‌లీస్ట్ అమ్మాయి ప్రాణాలన్నా నిలిచేవి కదండీ! అలా తీసి తోసేసిన తర్వాత అమ్మాయి స్పాట్ డెడ్ చనిపోయిందంటే చూసిన వాళ్ళందరూ నిజంగా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక షాక్‌లో ఉన్నారు. ఈవిడకి మాత్రం ఏమీ లేదు, కామ్‌గా కూర్చుందట మరి. అంటే నిజంగానే ఆ క్షణంలో ఆమె మనసు, ఆమె మైండ్ పనిచేసిందో లేదో, మనుషులు కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతారు రమ్య. చాలా విపరీతాలు జరిగిపోతాయన్నమాట. ఎప్పుడైనా చూడండి, కోపంలో మనం ఏ నిర్ణయం తీసుకున్నా అది ఎప్పుడు మంచిది కాదండి. కోపం వచ్చినప్పుడు ఏం చేయాలంటే అసలు కామ్‌గా కాసేపు ఉండిపోయి, ఇంకా అసలు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా మీకు మనుషులను చూడబుద్ధి కాకపోతే మీ అంతకు మీరు ఒక చోట సపరేట్గా కూర్చొని కాస్త ప్రశాంతంగా ఉంటే ఇప్పుడున్న కోపం మీకు 1 అవర్ తర్వాత అదే కోపం ఉండదండి. 24 గంటలు మీ కోపంగా ఉండగలరా?
తగ్గుద్ది ఆ ఇంటెన్స్ తగ్గిద్ది.
కదా, తగ్గుతుంది. తగ్గుతుంది కదా, ఉంటుంది. కానీ మీరు ఫస్ట్ అవర్లో ఉన్నంత కోపం సెకండ్ థర్డ్ అవర్కు తగ్గిపోతుంది రెగ్యులర్గా కదా, క్రమేణా తగ్గిపోతుంది. అలా అయినా చేసి ఉండాల్సింది. ఒక నిండు ప్రాణాన్ని, ఎంతో భవిష్యత్తు ఉన్న అమ్మాయిని చంపేసిందండి.
అంటే ఆ ఒక్క క్షణంలో ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో చంపేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి రియలైజ్ అయిపోయిన తర్వాత అసలు ఏం జరిగింది అని రియలైజ్ అయిన తర్వాత అసలు ఆమె ఫీలింగ్ ఏంటి, అసలు ఆమె ఏమనుకుంది అన్నది.
ఏం లాభం అండి? ఏం లాభము రియలైజ్ అయిన తర్వాత ఏముంది అక్కడ? అదేనండి, రియలైజ్ అయి
అలాగే ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే ఎలా సపోర్ట్ చేస్తారు దాన్ని?
దానికి సపోర్ట్ చేయడం ఏముండదు. ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పుడు ఏమంటున్నారంటే, ఈమెకు ఎటువంటి సైకలాజికల్గా ప్రాబ్లం లేదండి, ఏమీ లేదు, ఆమె కోపం వచ్చింది ఆ పని చేసింది అని అంటున్నారు అంతే. కోపం వస్తే చెంపదెబ్బ కొట్టిందనో, లేకపోతే ఇదిగోనండి ఇది విరిచేసిందనో, ఇది విరగ్గొట్టిందనో, ఇది పైనుంచి విసిరేసిందనో చెప్పడం ఎవరంటే, సొంత పిల్లని తీసుకెళ్ళి నువ్వు పైనుంచి కింద పారేస్తే ఇంకా దానికి ఏమన్నా ఉందండి, ఎక్స్క్యూజ్ ఉందా చెప్పండి? సో
అంటే చాలా సందర్భాలలో నేను ఎలాంటి తల్లిదండ్రుల్ని చూసానంటే, ఏదైనా హోంవర్క్ చేయకపోతేనో, ఇంకేదైనా చేయకపోతేనో, టీచర్స్ కొంచెం లిమిట్ దాటి కొంచెం ఎక్కువ వాతలు పడేటట్టు కొట్టినా కానీ తల్లిదండ్రులు స్కూల్కి వెళ్ళి గొడవ పెట్టుకొని రచ్చ రచ్చ చేసేసిన సందర్భాలలో అలాంటి తల్లిదండ్రులను నేను చూసాను.
ఉంటాయి. మీరు పిల్లల్ని కొడతారా చెప్పాలి కాదు అనే సందర్భాలు ఉంటాయి. కానీ ఇలా ఇంత ఫ్రస్ట్రేషన్లో అలా విసిరేయడం అనేది చాలా తప్పండి. తప్పు కాదు అది, భరించలేని అంటే క్షమించలా రాని నేరం అది. అది ఎవ్వరు క్షమించరు. అంటే నిజంగానే వాళ్ళు ఏమంటారంటే, అందరూ అడిగారు మీకు ఆ అమ్మాయికి ఏమైనా ప్రాబ్లం, ఏమీ ప్రాబ్లం లేదన్నప్పుడు, అంటే ఆమె కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఈ కోపం ఎవరి మీద చూపించాలో అర్థం కాక తీసుకెళ్ళి ఆ అమ్మాయి మీద చూపించి 100 సంవత్సరాలు బతికిన అమ్మాయిని, బతకాల్సిన అమ్మాయిని ప్రాణం పోసిన దాన్ని, ప్రాణం పోసింది, ప్రాణం తీసేసిందండి అంతే. కాబట్టి జనాలు ఎవరైనా సరే కోపాన్ని
కానీ ప్రాణం పోసడం ఆమె ఇష్టమైనా సరే, ప్రాణం తీసేది ఆమె ఇష్టం కాదు.
ఇష్టం కాదు కదండి. తన ఎవరికైనా సరే ప్రాణం పోయడం వరకే, మీకు ప్రాణం తీయడానికి ఎవరికి లేదండి హక్కు, ఎవరికి లేదు. తల్లిగా నువ్వు ప్రాణం ఇచ్చావు అమ్మాయికి, కానీ ప్రాణం తీయడానికి నీకు లేదు. నీకంత అంటే కంట్రోల్ చేసుకోలేని కోపం ఉన్నప్పుడు ఆ పిల్లల్ని తీసుకెళ్ళి ఆ తల్లిదండ్రులకు అప్పగించి నువ్వు వెళ్ళి కాసేపు కామ్గా కూర్చొని ఉండాల్సింది. అంటే కోపంలో ఉంటే రమ్య ఎప్పుడైనా సరే కోపంగా, చాలా కోపం ఉంటుంది అనుకోండి, ఒకటే చేయాలి మనకి ఇప్పుడు నీ మీద నాకు చాలా కోపం, ఏం చేయాలి అంటే నువ్వు నేను కంపల్సరీగా ఇక్కడ కలిసి పని చేయాల్సిందే, కానీ నాకు కోపంగా ఉంది, అప్పుడేం చేయాలి, ఎంత వీలైతే అంత నీతో నాకున్న పని నేను అయిపోగొట్టుకుని బయటికి వెళ్ళిపోవాలి కదా, అంతే. తప్పదు, ఇద్దరం కలిసి మనం ఇంకా మన 2 గంటలు ఇక్కడ పని చేయాలి. అలాంటి ఏం చేయాలి, తప్పదు, తప్పనిసరి పరిస్థితి. అలాంటప్పుడు నన్ను నేను కోపాన్ని కంట్రోల్ చేసుకొని నాతో ఉన్న నీ పని అయిపోగొట్టుకొని నేను బయటికి వెళ్ళిపోతాను. అంతేగాని ఇలా విసిరేసినా నష్టం లేదండి, ప్రాణాలు తీసేసింది కదా అండి. కాబట్టి దయచేసి కోపాన్ని ఉన్నప్పుడు కంట్రోల్ చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేయాలండి, లేకపోతే ఇలాంటి నష్టాలే జరిగిపోతాయి. అంటే మీకు పిల్లల్ని చూసుకుంటే అంత ఓపిక లేనప్పుడు నా సజెషన్ పిల్లల్ని కనడం కూడా మానేసేయండి.
కదా! ఎందుకు ఆ చంటి పిల్లను చంపేశావు? ఏ తల్లి కంటికి రెప్పలాగా చూడాల్సిన తల్లి అలా విసిరేసి ప్రాణాలు తీసినప్పుడు నిజంగా ఆ పైనుంచి కింద పడేటప్పుడు ఆ అమ్మాయి ఎంత భయంకరంగా బాధ అనుభవించి ఉంటుంది. కింద పడ్డప్పుడు ఆ ప్రాణం పోయేటప్పుడు ఎంత విలవిల కొట్టుకొని ఉంటుంది. ఆ క్షణంలో కూడా అమ్మ అమ్మ అని అరిచి ఉంటుంది కదండి. ఒకసారి మనం ఊహించుకుంటే నిజంగా మన గుండెలు బద్దలవుతాయి కదా. కాబట్టి దయచేసి కోపంలో ఎటువంటి పనులు చేయకండి. కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం అనేది నిజంగా మన చేతులలోనే ఉండేది. ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో కామ్గా కూర్చోండి, లేకపోతే బయటికి వెళ్ళిపోండి, లేకపోతే మీకు ఇష్టమైనది ఏదన్నా తినండి, ఇష్టమైనది ఏదన్నా పని చేయండి, కొంచెం కంట్రోల్ అవుతుంది.
అంటే ఇలాంటి సందర్భం ఒకటి చూస్తే ఎవరికైనా ఏమనిపిస్తుంది అంటే, కోపాన్ని నియంత్రించుకోవడం అనేది చిన్న విషయం కాదు.
కాదండి, అది కాదు.
ఆ ఒక్క కోపాన్ని నియంత్రించుకోకపోతే ఎలాంటి పరిణామాలు మన జీవితంలో జరుగుతాయి అన్నది ఈ
అనేది దీనివల్ల నేర్చుకోవాలి జనాలందరూ. అంతే.
సో ఇకనైనా ఈ కోపాలు కానీ ఏవైనా సరే నియంత్రణలో ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే ఎవరైనా సరే కోపంలో ఉన్నప్పుడు మీరు ఇంతకుముందు అన్నట్టుగానే ఫస్ట్ అవర్లో ఉన్నట్టుగా సెకండ్ అవర్, థర్డ్ అవర్ ఉండదు.
ఉండదు.
సో ఆబ్వియస్లీ మీరు చెప్పినట్టుగా ఒక్కసారి కంట్రోల్ చేసుకోవడం మెల్లిమెల్లిగా అయినా నేర్చుకోవాలి. అలాగే మన ఇంట్లో ఉండే వాళ్ళకి మనకు తెలుస్తుంది. ఇప్పుడు మీరు నేను ఒక ఇంట్లో ఉంటే మీకు కోపం వస్తే నెక్స్ట్ ఏం చేస్తారో నాకు తెలుస్తుంది. లైక్ ఇప్పుడు కొంతమంది మెంటాలిటీ ఎలా ఉంటుంది అంటే కోపం రాగానే అరిచేయడాలు, బూతులు తిట్టడాలు, లేకపోతే చేతిలో ఏది ఉంటే అది పట్టి విసిరేయడాలు. అంటే అలాంటి నేచర్ ఉన్న వాళ్ళు అని మనకు తెలిసినప్పుడు అసలు ఆ అమ్మాయితోని ఆ పాపని అలా పంపించకుండా ఆ జాగ్రత్తలు తీసుకోవాల్సింది.
ఉండాల్సింది,
మీ నేచర్ ఏంటి అని తెలిసినప్పుడు
అంటే ఆవిడ ఏం చేసిందంటే అమ్మాయిని దగ్గరికి లాక్కుంటే కూడా ఏం చెప్పిందంటే, నా దగ్గరికి ఎవరైనా వస్తే చంపేస్తానని చెప్పింది అనమాట. సరే ఈమెకు చాలా తారస్థాయిలో కోపం ఉంది, కాసేపు కామ్గా ఉందని వీళ్ళు అనుకున్నారు. కానీ ఇలాంటి ఘోరమైన పని ఆమె చేస్తుంది ఎవరు ఊహించుకోలేదు.
అంటే చాలా సందర్భాలలో తల్లి చాలా కోపం మీద ఉన్నప్పుడు కూడా తన బిడ్డని కొట్టడానికో తిట్టడానికో లేకపోతే ఏమన్నా వచ్చినప్పుడు వెంటనే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వద్దు వద్దు ఇప్పుడు కొట్టొద్దు అని ఇలా దూరం చేస్తూ ఉంటారు.
వద్దు లాగేసుకుంటారు. అవును.
అలాంటి ఒక చిన్న సందర్భం అక్కడ ఒకటి క్రియేట్ అయ్యేది ఉంటే ఈరోజు ఒక నిండు ప్రాణం ఒక తల్లి వల్ల పోకుండా ఉండాల్సింది ఉండేది.
పోకుండా ఉండేది అండి. కాబట్టి కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం అంత చాలా ఇంపార్టెంట్ అండి. చాలా లేకపోతే మాత్రం చాలా అనర్థాలు జరుగుతాయండి. కోపం వల్ల చాలా చాలా అనర్థాలు జరుగుతాయి. తర్వాత మనం అరే ఇంత చిన్నదానికా నాకు ఎందుకు అంత కోపం వచ్చింది, అయ్యో నేను అప్పుడు ఆ కోపంలో ఏమైనా చేసి ఉండేదాన్ని చేయకపోయిందే మంచిదైంది అని మనం కూడా కొన్నిసార్లు రియలైజ్ అవుతాం. కాబట్టి కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. లేకపోతే ఇలాంటి అనర్థాలే జరుగుతాయి.
Thank you so much అమ్మా.
Thanks అమ్మా.
నిజంగా కోపాన్ని నియంత్రించుకోవడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి అని తెలియజేశారు. అలాగే ఈ కోపం ఎక్కువగా రావడానికి కారణాలు మన ఫుడ్ కావచ్చు, లేకపోతే రైట్ now ఈ మధ్య కాలంలో మనం పనిచేసే తీరు కావచ్చు, వర్క్ ఓవర్లోడ్ కావచ్చు, ఏదేమైనప్పటికీ కానీ ఎలాంటి రీజన్స్ ఉన్నా సరే స్ట్రెస్ కావచ్చు.
అవును. కూడా.
సో ఎలాంటి రీజన్స్ ఉన్నా సరే ఆ కోపాన్ని అక్కడే విడిచిపెట్టి, సో ఎక్కడి వర్క్కి సంబంధించిన వర్క్ అక్కడే పక్కన పెట్టేసి మన రియల్ లైఫ్లోకి వస్తే ఎంతో కొంత బాగుంటుంది అని నేను ఆశిస్తున్నాను. సో ఇప్పటికైనా మీరు కోపంలో ఎలాంటి డెసిషన్స్ తీసుకోకుండా, నిజంగా ఈ క్షణం మీరు చాలా తారస్థాయిలో కోపంగా ఉన్నట్లయితే ఒక 10 నిమిషాలు, ఒక 20 నిమిషాలు పక్కకు పెట్టి నెక్స్ట్ ఏదైనా డెసిషన్ తీసుకోవాలి అనుకుంటే అలా తీసుకుంటే మంచిది. సో కోపంలో ఇలాంటి పెద్ద పెద్ద అనర్థాలే కాకుండా మన జీవితానికి సంబంధించి కూడా చిన్న చిన్న మిస్టేక్స్ రెగ్యులర్గా జరుగుతూనే ఉంటున్నాయి.
జీవితంలో మనం చాలా నష్టపోతామండి. కోపం వల్ల నష్టాలే తప్ప లాభాలైతే ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
కోపంగా చేసిన పని ఏదో జరిగేది నష్టమే తప్ప లాభపడినట్టయితే ఎక్కడా జరగలేదండి.
హ్మ్. హ్మ్.
కాబట్టి కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే అమ్మా. Thank you so much. నిజంగా చాలా మంచి వ్యాఖ్యలు మాకు తెలియజేశారు ఈరోజు.